హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ మనం చూడబోయేది, మేము మామూలుగా కార్తీక మాసం వనభోజనానికి వెళ్ళామండి. తోట వాళ్ళవి ఆ కార్తీక మాస సమారాధనకి వెళ్ళాము. తోట వాళ్ళవి ఎక్కడ మనకి మంగళగిరి దగ్గర హ్యాపీ రిసార్ట్స్లో పెట్టారండి. అక్కడ మేము ఏ విధంగా ఎంజాయ్ చేసామనేది కొద్దిగా మీతో పాటు షేర్ చేసుకుందామని చెప్పి పెట్టాము. మొన్న డిసెంబర్లో జరిగిందండి, పదో తారీఖు. అందరం మేము మా పేట నుంచి తోట వాళ్ళందరం కలిసి ఒక ఇదిగా వెళ్ళాము. మా కుటుంబాలు అందరం కలుసుకొని. అదిగోండి, ఇది హ్యాపీ రిసార్ట్స్ ఒక ఎంట్రన్స్. మనకి మంగళగిరి దాటినాక ఉంటుంది కదా, వడ్డేశ్వరంలో. భలే డెకరేట్ చేశారండి. పిల్లలు ఆడుకోవటానికి పార్క్ ఉంది. అసలు భలే భోజనాలు బాగా పెట్టారు, కుమ్మేశారనమాట. అట్లానే పిల్లలు ఆడుకోవటానికి కానీ పెద్దలు ఎంజాయ్ చేయటానికి కానీ ఒక పార్క్, అసలు ఆ ఫీలే వేరండి. మామిడి చెట్ల కింద, ఉసిరి చెట్ల కింద, ఈ ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయాలి అని అంటారు. మనకి ఇప్పుడు ఆ ఉసిరి చెట్ల తోటలు కానీ మామిడి తోటలు కానీ ఎక్కడా కనపడట్లేదు. ఇది ఒక రిసార్ట్ ప్లస్ కమ్ మామిడి తోటలాగా ఉందండి. ఎక్కడ చూసినా మామిడి చెట్లు, చాలా బాగా ఉంది. పిల్లలు ఆడుకోవటానికి ఇవన్నీ ఫ్రీనేనండి. మనం ఆ రోజు బట్టికి మటుకు మా వాళ్ళు బాగా చేశారు. వాళ్ళు అందరం కలిసి ఇట్లా ఎంజాయ్ చేసాము. అదిగోండి ఎడ్ల బండి. ఆ ఎడ్ల బండిని చూడంగానే అసలు ఎందుకో ఎక్కాలి దిగాలి అన్నంత ఆనందం వేసింది. కానీ చూసి వచ్చాము. పిల్లలు మటుకు అట్లా ఎంజాయ్ చేశారు. కానీ కళ్ళతో చూడటానికే చాలా బాగుందండి పార్క్ కానీ ఏదైనా సరే. మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేసాం మా కుటుంబాలు అందరం కలిసి. అదిగోండి నేను కూడా ఒక జస్ట్ అలా నుంచుని ఫోటో దిగాను. ఇదిగోండి మా గ్రూపు బ్యాచ్ బెటాలియన్ అనమాట. అందరం కలిసి ఇంకా అక్కడ ఫోటోలు దిగుతా ఎంజాయ్ చేసాము. కాసేపు రీల్స్ చేసేవాళ్ళు రీల్స్ చేశారు, డాన్సులు వేశారు, ఎంజాయ్ చేశారండి. మొత్తం అందరూ మా వాళ్ళేను. ఎక్కడెక్కడో ఉన్నటువంటి వారు, తోట వారు అందరూ ఏలూరు అని, రాజమండ్రి అని అట్లా చాలా ఊర్ల నుంచి వచ్చారండి. చాలామంది చాలా రకాలుగా చాలా ఊర్ల నుంచి వచ్చారు. బాగా అందరూ ఐక్యంగా కలిసి ఉండాలి అనే కాన్సెప్ట్తో పెట్టుకున్నారండి ఇది తోటవారి వనభోజనాలు అని. టేబుల్స్ అట్లా అరేంజ్ చేశారు. ఇది పిల్లలకి రెండు పార్కులు మూడు పార్కులు ఉన్నాయండి, ఒకటి కాదు చెప్పలేము. చాలా ఇదంతా ఉయ్యాళ్ళు అట్లా. ఇది ఇదొక పార్క్ అయితే ఇంకొక రకమైన పార్క్ ఇంకో చోట అట్లా ఉన్నాయి. పిల్లలు మటుకు మస్తుగా ఎంజాయ్ చేశారండి. డాన్సులు వేయించారు చాలామంది. చాలా పాటలకి చిన్నపిల్లలు బాగా డాన్స్ వేశారు, ఇంకా పెద్దవాళ్ళు వేశారు.
నేను కూడా కాసేపు దాని మీద తిరిగానండి. ఆ కార్తీక సమారాధనలో మేము ఎట్లా ఎంజాయ్ చేసుకున్నాం అనేది మా ఫ్యామిలీ వాటికి మేము ఇట్లా వెళ్ళాం, ఇట్లా వచ్చామని చూపిస్తున్నామండి. ఇంకా అందరూ చాలా రకాలుగా ఉన్నారు. ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉందండి అక్కడ. అక్కడ స్టేజ్ కట్టారు. ఆ స్టేజ్ పక్కనే ఉన్నటువంటి పార్క్ ఇది. ఇది ఇంకొక పార్క్ అండి. ఇక్కడ కుందేళ్ళు ఉన్నాయి, బాగా ఉయ్యాళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద ఈట కేను ఉయ్యాళ్ళు, అదిగోండి కుందేళ్ళు, బుద్ధుని విగ్రహం. ఇది ఒక పార్క్. ఇక్కడ భోజనాలు పెట్టారు. ఆ విగ్రహం ఉందండి ఆ అమ్మాయిది, చాలా బాగుంది. అవన్నీ కుందేళ్ళు ఉండేటువంటి చిన్న చిన్న ఇల్లు. ఇవన్నీ మామిడి చెట్లు. మామిడి చెట్లకి బాగా డెకరేషన్ చేశారు, కిందకి లైట్లు వేలాడేటట్టు. నైట్ టైం అయినా ఇదిగోండి ఇంకొక పార్క్, పిల్లలు ఊగటానికి ఆడుకోవటానికి. వీళ్ళందరూ మా వాళ్ళేనండి. అక్కడ లవ్ సింబల్ ఉన్న దగ్గర అందరం తలా ఒక పోజ్ దిగాము. అందరికీ జాంకాయలు కోసిస్తున్నానండి. నేను జాంకాయలు తెచ్చాను వస్తా తినడానికి అన్ని దారిలో. అందరికీ తలా జాంకాయ ముక్క కోసి ఇచ్చాను. చెట్ల కింద కూర్చొని చక్కగా తిరుగుతూ ఎంజాయ్ చేసాం. చాక్లెట్లు అవి తెచ్చుకొని తిన్నాము. జాంకాయలు ఈ సీజన్ బాగా వస్తాయి కదండి, తైవాన్ జాంకాయలు, అవి తెచ్చుకున్నాము, తిన్నాము. ఫ్రూట్స్ పుష్కలంగా వస్తాయండి చక్కగా ఈ సీజన్ మొత్తం. మా బాబాయ్ అయినా మా మోని నేను అయ్యో చాక్లెట్లు తెస్తే అవి తలా ఒకటి ఇరా అంటే ఇస్తున్నాడు.
Hi, subscribe to Sri Mokshi Tours.
Video తీస్తుంటే హాయ్ చెబుతున్నారు నా కొడుకులు ఇద్దరు.
హాయ్ యూట్యూబ్ సోదరులారా, మాకు మంచి లైక్స్, సబ్స్క్రైబర్స్, కామెంట్స్ ఫాలో చేయండి. నమస్కారం.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెబుతుంది వెరైటీగా. ఆ బుద్ధుని విగ్రహం దగ్గర ఉన్న వాళ్ళు అందరూ మనవాళ్ళేనండి. వాళ్ళందరూ ఫోటోలు దిగుతున్నారు, క్లీనింగ్ చేస్తున్నారు చూడండి వెనకమాల. ఎప్పటికప్పుడు అసలు అంత చెట్లు ఉంటే, మనం ఒక చెట్టు ఉంటేనే వేప చెట్టు అవి ఇబ్బంది పడతా ఉంటాము. కానీ చెట్లు ఉండాలి, కానీ దానికి తగ్గ మెయింటెనెన్స్ కూడా చేయాలి. వీళ్ళు రెండు చేశారండి, హ్యాట్స్ ఆఫ్. దానికి చెట్లను పెంచడానికి మటుకు ఎంత క్లీన్గా ఉంచారో చూడండి. అన్ని చెట్లు ఉన్నాయి, ఎక్కడ ఒక ఆకు కానీ ఏమీ లేకుండా. ఆ చెట్లు కూడా మంచిగా పెంచుతున్నారండి. ఇంకా బాగా పెంచాలి చెట్లని, ఆ పొల్యూషన్ అనేది తగ్గిద్ది కదా. భోజనానికి చేసినటువంటి ఏర్పాటు అండి ఇదంతా. ఒక రిసార్ట్లో ఆ రూమ్స్ ముందు పెట్టారు. చల్లదనానికి చల్లదనం, కమ్మటి గాలి, చక్కగా ఫౌంటైన్. అసలు ఆ ఫౌంటైన్ ముందు కాసేపు నుంచో వచ్చండి బాబు. ఇక్కడ ఇంకా పిల్లలు ఊగుతానే ఉన్నారు. ఇటు లేడీస్ సెక్షన్, అటు జెంట్స్ సెక్షన్ అని టూ టై ఇది రెండు విధాలుగా పెట్టారు. మా తోట వాళ్ళల్లో ఎవరెవరు ఎట్లా ఏ పొజిషన్లో ఉన్నారు, ఎలా ఉన్నారు, అందరూ మన వాళ్ళు అందరూ ఎక్కడున్నారు, ఏ ఏ ఊర్లలో ఉన్నారు, అందరం ఐకమత్యంగా ఎలా ఉండాలి, పలానా దగ్గర మన వాళ్ళు ఉన్నారు అలా అని చెప్పుకుంటా బాగా మీటింగ్ అది బాగా చెప్పారండి. మంచి మంచి పొజిషన్స్లోనే ఉన్నారు. ఇదంతా మా గ్రూప్ ఫోటో అండి. ఇంకా కొంతమంది లేరు, మళ్ళీ వచ్చిన వాళ్ళల్లో కూడా. భోజనాల దగ్గరికి వచ్చేసేసాం. భోజనాలు కూడా చాలా బాగా పెట్టారు. పనసకాయ బిర్యానీ అని, ఉలవచారు అని, స్వీట్స్ కానీ, బజ్జీ గారె చాలా బాగా పెట్టారండి. అసలు ఒక పెళ్లి భోజనం ఉన్నట్టు ఉంది కానీ అదేదో వన భోజనాలు ఎవరో పెట్టారు అన్న ఇదైతే లేదు. చాలా ఊర్ల నుంచి వచ్చారండి. అందరూ తెలియకపోవచ్చు కానీ కానీ పెద్ద పెద్ద వాళ్ళందరూ మటుకు ఇక్కడ మేము ఇట్లా ఉన్నామమ్మ, మంచి పొజిషన్లో ఉన్నాం, మన వాళ్ళు ఇలా ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఎంతమంది, చదువులేని వాళ్ళు ఇట్లా అని అన్నీ ఒకటి కాదు, ఏ ఏ రంగాల్లో ఉన్న వాళ్ళందరినీ చెప్తా ఉన్నారండి.
ఇది ఇంకొక సైడ్ పెట్టినటువంటి భోజనాలు. ఆ సైడు ఈ సైడు అందరూ ఒకటే, కాకపోతే లేడీస్కి విడిగా జెంట్స్కి విడిగా అట్లా పెట్టారు. వాలంటీర్గా చేసే వాళ్ళందరూ అది రిబ్బన్ ఒకటి పెట్టుకున్నారండి. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఆ పార్కులో బాగా ఎంజాయ్ చేశారండి. వచ్చిన వాళ్ళందరూ డిసప్పాయింట్ అవ్వకుండా ఫుడ్ ఏటికి లోటు లేకుండా చక్కగా బాగా ఎంటర్టైన్ చేశారు. మంచి డాన్సర్స్ కూడా ఉన్నారు. డాన్సర్లు బాగా చక్కగా డాన్స్ వేశారు. బాతులు ఉన్నాయి ఇక్కడ. శాన్వి పాప. ఇది ఇంకొక పార్క్ అండి. అక్కడ అసలు ఈ పార్క్ చూడటానికైనా వెళ్ళొచ్చండి. మంచి ఇదిలో పెట్టారు ఈ సాటర్లో. ఆ బొమ్మ చూడండి ఎంత బాగుందో. ఆవు దూడ విగ్రహాలండి. ఏ బొమ్మని పట్టుకోకుండా చక్కగా ఇక్కడ క కళ్యాణ మండపం కూడా ఉంది, కళామండపం. కృష్ణుడి చుట్టూ ఆ గోవులు ఉన్నట్టు పెట్టారండి. గ్రానైట్ భలే ఉంది ఇక్కడ.
సింహం, గుర్రం బొమ్మ భలే పెట్టారండి. చాలా బొమ్మలు పెట్టారు, ఏనుగులు, గుర్రాలు, సింహాలు. లాఫింగ్ బుద్ధ రివర్స్లో ఉన్నాయి చూడండి చేతులు. స్మైల్ దగ్గర ఫౌంటైన్. చాలా మొక్కలు బాగున్నాయండి, వెరైటీ టైప్స్ ఆఫ్ వెరైటీ, చాలా టైప్స్ ఉన్నాయి. అట్లా ఒక ఎంట్రన్స్, ఇది ఒక ఎంట్రన్స్. అందరూ అసలు కొన్ని వేల మంది వచ్చారు. మేము ఇక్కడ రీల్స్ చేస్తున్నామండి, సో బ్యూటిఫుల్ సో ఎలిగెంట్ అని, ఆరెంజ్ కలర్ వావ్ వావ్ అని అట్లా మజంతా కలర్ వావ్ అని, పర్పుల్ కలర్ వావ్ అని, అట్లా ఏదో టైంపాస్కి. మా డైరెక్టర్ నవ్య గారు, మా అత్తాళ్ళ అమ్మాయి. అందరూ పిన్ని వరుసైన వాళ్ళు, వాళ్ళ అత్తలందరికీ నేర్పిస్తుంది, అందరూ అత్తలే. ఇదిగోండి ఈ కార్తీక వన సమారాధన దగ్గర వాళ్ళు చెప్పేటువంటి స్పీచ్. ఆ రోజు ఏఎం రత్నం గారు వచ్చారండి మా కళావేదికకి, తోటవారి సమారాధనకి. హ్యాపీ రిసార్ట్స్లో హరిహర వీరమల్లు ప్రొడ్యూసర్ ఏఎం రత్నం గారు, లెజెండరీ ప్రొడ్యూసర్.
ఏంది?
ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు మళ్ళా హరిహర వీరమల్లుగా వస్తున్నాడు ముందుకి. మన ఏఎం రత్నం గారు వారికి మీ చిట్టి చేతులతో జయ జయ ధ్వనాలతో మన తోట వారి ఐక్యవేదిక తరపున వారికి అభినందనలు తెలియ.
ఆ తర్వాత మా పిల్లల డాన్స్. అందరినీ పిల్లలందరూ ఎక్కారండి స్టేజ్ బాబు, ఒకళ్ళు కాదు ఎంతమంది కాదు, పిల్లలందరూ ఎక్కి దాదాపు గంటన్నర ఇచ్చారు డాన్స్. వీళ్ళ కంటే కూడా నేర్పించే వాళ్ళు ముందు గ్రేట్ అనాలి. వాళ్ళని చూసి వీళ్ళు ఫాలో అవుతూ ఉన్నారు. ఇక్కడ లేడీస్ అందరికీ క్యాట్ వాక్ పెట్టారండి, ఫ్యాషన్ షో. అదొక క్యాట్ వాక్, ఫ్యాషన్ షో. మాకు రాదు అసలు, ఏదో ట్రై చేసాం, ఏమనుకోవద్దు. ఈయన డాక్టర్ నవీన్ గారండి, నవీన్ తోట, చిలకలూరుపేట. ఆయన మా నవీన్ అన్నయ్య, ఫెర్టీ నైన్ హాస్పిటల్ లో డాక్టర్ అండి, న్యూరాలజిస్టు. పార్కిన్సన్స్ డిసీజ్కి సంబంధించి కానీ ఇంకా ఏం చేస్తారో. వాళ్ళ వైఫ్ కూడా డాక్టరేనండి, సుమవర్ష తోట. వీళ్ళిద్దరిది ఫెర్టీ నైన్ హాస్పిటల్ విజయవాడ అండి. త్వరలో మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టబోతున్నారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఫెర్టీ నైన్ హాస్పిటల్. మా అన్నయ్య అని గర్వంగా చెప్పుకుంటామండి. ఆ అన్నయ్య కూడా హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోండి అని, మనం ఇట్లా ఉండాలి అని కొంచెం సేపు మాట్లాడారు. ఈయన మా తోట నవీన్ అన్నయ్యనండి, మా అన్నయ్య. ఆ బిజీ షెడ్యూల్లో కూడా మన తోట వాళ్ళ కోసమని వచ్చారు. Thank you for watching అండి. Please like, share, subscribe to Sri Mokshi Tours. Thank you for watching అండి. బాయ్.
బ్రదర్ శ్రీనివాస్ గారు ఇచ్చిన ఆశీస్సులకి ముందరగా ధన్యవాదాలు. ఇది నిజంగా ఇన్స్పిరేషన్. ఈయన టార్గెట్ కూడా పెట్టేశాడు నాకు ప్రస్తుతం. అండ్ ఇది డెఫినెట్గా ఫుల్ఫిల్ అవ్వాలి, మన వాళ్ళందరికీ మా సేవలు అందించాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఎంతో వ్యయప్రయాసాల గురించి గత ఇరవై రోజులుగా వీళ్ళు నాకు టచ్లో ఉన్నారు. మధ్యలో మీకు తెలిసిందే తుఫాను కూడా వచ్చింది. అందరినీ పిలిచి ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలిచి ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసినందుకు మొదటగా ఈ ఆర్గనైజింగ్ టీం వాళ్ళందరికీ ధన్యవాదాలు. అండ్ మీరు కూడా ఎంతో దూరం నుంచి రకరకాల డిస్ట్రిక్ట్స్, చాలా almost two hundred three hundred kilometres నుంచి వచ్చిన అతిథులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఇంత గొప్పగా వచ్చారు. కానీ మనం చూస్తా ఉన్నాం ఈ మీటింగ్స్ గత ఎనిమిదేళ్ళు, అంటే మధ్యలో టూ ఇయర్స్ మనం ఆర్గనైజ్ చేయలేకపోయినా ఒక సిక్స్ ఇయర్స్గా వీళ్ళు చక్కగా ఆర్గనైజ్ చేశారు. దీన్ని అందరూ మనం ఒక కమిటీ కింద ఒక కమిటీ కింద చేసుకొని ఎవరెవరు ఏ వ్యాపారంలో ఉన్నారు అంటే దీన్ని కొంచెం కార్పొరేట్ చే కార్పొరేటైజ్ చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. నేను చాలాసార్లు డిస్కస్ చేశాను మన బ్రదర్స్తో కూడా. కేవలం ఒకరోజు మనందరం కలిసేసి మళ్ళీ వెళ్ళిపోయి ఎప్పుడో మనం కనపడినప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకోవటం కాకుండా ఒక రింగ్ లాగా మనం ఫామ్ అయ్యి ఎలాగైతే ఇతరులు వృద్ధి చెందుతున్నారో మనం కూడా అందరం వృద్ధి చెందాలని మా కోరిక. చాలాసార్లు డిస్కస్ చేశాను. ఈసారి డెఫినెట్గా మనం కార్పొరేట్ స్టాల్స్ కూడా పెట్టుకోవాలి, so that people will know అసలు ఎవరు ఎవరు ఎక్కడ ఉన్నారు అనేది మనకు తెలియాలి. అందరూ పైకి రావాలి. చక్కగా చూశాను మన వాళ్ళు చాలా బాగా చదువుకుంటా ఉన్నారు. సో చదువు చాలా ముఖ్యం, చదువు ఉంటే సరిపోతుంది మనకి. దాంతోపాటు మన పిల్లలకి చాలామంది చదువున్నా కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండటం లేదు. ఎక్కడికైనా వెళ్ళినా సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు, ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. సో కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా మనం నేర్పించాలి పిల్లలకి. సో ఫ్యూచర్ అంతా ఏముంది, ఇప్పుడు ఒక డిసీజ్ నాకంటే నా దగ్గరకు వచ్చే పేషెంట్కి వాళ్ళ డిసీజ్ గురించి ఎక్కువ తెలుసు. సపోజ్ నేను పార్కిన్సన్స్ డిసీజ్ అన్నాను అనుకోండి, సార్ ఈ మందు వచ్చేసిందా ఇది వచ్చేసిందా అని చూసేసుకుంటా ఉన్నారు. సో చదువుకుంటే అంటే ఇదివరకులాగా మనం ఏమనుకునే వాళ్ళం, ఎంట్రన్స్లు రాసేటప్పుడు బట్టి పట్టేసి ఏదో చదివేసే వాళ్ళమే. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు అంతా ఫారెన్ లాగా కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో మన పిల్లలందరికీ మనం కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పించాలి, నలుగురితో కలుపుకో నేర్పించాలి, అప్పుడే చాలా పైకి వస్తాము. అండ్ ఈ చక్కని దాంతోపాటు హెల్త్ అనేది చాలా important. Weekly especially above forty years వచ్చేసిన వాళ్ళు every year compulsory health checkup చేయించుకోవాలి. దాంతోపాటు నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ఏ మీటింగ్ ఈ మీటింగ్ అనగా ఎక్కడికి వెళ్ళినా సరే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందరూ ఒకసారి మనం హాస్పిటల్కి వెళ్ళాక ఒక బిల్లు మనం మామూలు ఒక యావరేజ్ డిసీజ్కి ఫిఫ్టీ థౌజండ్ నుంచి టెన్ ల్యాక్స్ వరకు ఖర్చు అవుతుంది ఇప్పుడు. సో ఒక పదివేల రూపాయలు లేకపోతే పదిహేను వేల రూపాయలు మన సంవత్సరం మీద మన వాళ్ళకి మనం కేటాయించుకోగలిగితే అబౌట్ ఫోర్ టు ఫైవ్, అదే మనకు three to five lakhs cover వస్తుంది. సో ప్రతి ఒక్కరు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చేసుకోవాలండి. సో thank you అండి, thanks for the opportunity. ఇంకా మనం ఇంకా ఇటువంటి మీటింగ్స్ చాలా గొప్పగా చేసుకోవాలని ఆశిస్తున్నాను. దీంతోపాటు మనం దీన్ని కార్పొరేటైజ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.
Thank you doctor గారు.
Thank you Naveen గారు, మీ చెప్పిన సలహాను ఆల్రెడీ ఆచరణలో పెట్టడం జరిగింది. లాస్ట్ వీక్ మేము తోట చంద్రశేఖర్ గారితో టూ అవర్స్ కూర్చున్నప్పుడు కూడా ఆయన విషయం మీదే దీర్ఘకాలికంగా మనం ఏం చేయాలో అవకాశాల మీద చాలా డిస్కస్ చేయడం జరిగింది. ఆన్లైన్లో పోర్టల్ కూడా రిజిస్టర్ చేసి యాప్ డెవలప్ చేస్తున్నాము. దీని మీద ఏంటంటే మనకి కేటగిరీ వైజ్గా ఎవరైతే తోట ఫ్యామిలీస్ ఎక్కడెక్కడ ఉన్నారు, వారు ఏ ఏ వృత్తులు ఉన్నారో కేటగిరీ వైజ్గా డేటా ఒకటి కలెక్ట్ చేస్తూ దాన్ని ఆన్లైన్లో ఓపెన్ పెట్టినట్లయితే ఎవరికి ఏ అవసరం ఉన్నా కానీ ఏ రంగంలో వాళ్ళకి అవసరం ఉంటే ఆ రంగంలో బ్రౌజ్ చేసుకొని వారిని పికప్ చేసుకొని వారితో వారి కాంటాక్ట్ అయ్యే విధంగా నెక్స్ట్ వచ్చే సమావేశానికి మనం తప్పకుండా యాప్ని రిలీజ్ చేసే స్థితిలో ఉంటామని మేము మీకు తెలియజేస్తున్నాం. Thank you.